బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నుండి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక కాంగ్రెస్, బీజేపీ పార్టీలు ఒకటై మాట్లాడనీయకుండా గొంతు నొక్కేశారని, అయినా కేసీఆర్ పిలుపుతో నాయకులు ఒక్కొక్క కేసీఆర్ గొంతుకై మారి ప్రజల పక్షాన ఉండి పోరాడతామని మాజీ విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి అన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి అధ్యక్షతన యాలాల మండలం లక్ష్మీనారాయణపూర్లో ప్రజా ఆశీర్వాద భారీ బహిరంగ సభను నిర్వహించారు. ఈ సభకు మాజీ విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, బీఆర్ఎస్ చేవెళ్ల అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరిత హామీలనిచ్చి గద్దెనెక్కిందని ఆరోపించారు. గతంలో ఇచ్చిన హామీలను గుర్తు చేస్తూ ప్రజలకు ఫోన్ ద్వారా వివరించారు. ప్రచారంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు వస్తున్న ఆదరణ చూసి కాంగ్రెస్, బీజేపీ పార్టీలు ఒకటై కేసీఆర్ కేసీఆర్ గొంతు నొక్కేశారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డిని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించినా కూడా కేసీఆర్ కష్టకాలంలో ఉంటే నవ్వుతూ కాంగ్రెస్ పార్టీలోకి చేరారని, రంజిత్ రెడ్డికి మానవత్వం లేదని అన్నారు. అలాంటి అభ్యర్థిని ఓడించాలని పిలుపునిచ్చారు. కేసీఆర్ ఎవరిని పంపించినా కూడా చేవెళ్ల నుంచి ప్రతి అభ్యర్థి విజయం సాధించాలని గుర్తు చేశారు. మొదట్లో కొండ విశ్వేశ్వరరెడ్డి, ఆ తర్వాత రంజిత్ రెడ్డి కారు గుర్తుతోనే గెలుపొందారని, ఇప్పుడు కూడా కాసాని జ్ఞానేశ్వర్ గెలుపొందుతారని అన్నారు. ప్రతి ఒక్కరూ పార్లమెంట్ ఎన్నికలలో కారు గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో చేవెళ్ల ఎంపీ స్థానాన్ని కేసీఆర్ కు బహుమతిగా ఇవ్వాలని అన్నారు. అలాగే చేవెళ్ల ఎంపీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ మాట్లాడుతూ రానున్న పార్లమెంట్ ఎన్నికలలో ఒకటో నెంబర్పై కారు గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని ప్రజలు అభ్యర్థించారు. అంతకుముందు వికారాబాద్, తాండూర్ మాజీ ఎమ్మెల్యేలైన మెతుకు ఆనంద్, పైలట్ రోహిత్ రెడ్డిలు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన అభయహస్తం హామీలపై మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో జిల్లా Z P vice chairperson Baindla Vijay Kumar, మాజీ గ్రంథాల సంస్థల చైర్మన్ రాజు గౌడ్, వివిధ మండలాల నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
గురుతుల గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో రామక.
మన అభ్యర్థి మనలో ఒకడైన కాసాని జ్ఞానేశ్వరన్నను ఈవీఎం మీద మొదటి నెంబర్ పైన మనం ఎప్పటికీ నెంబర్ వన్నే కదా, తప్పకుండా ఈసారి ఎన్నికల్లో కూడా నెంబర్ వన్నే కదా, చెప్తలేరు మీరు నెంబర్ వన్నే కదా. పై నుంచి మొదటిది మనము గుద్దే గుద్దుడికి ఆ కాంగ్రెస్ వాడి గూబ గుయ్యమనాలే, ఆ బీజేపీ పువ్వు రెక్కలు ఈడ్చిపడాలి. చేద్దామా మరే?
మే పదమూడో తారీఖు రోజు కారు గుర్తుకే అందరూ ఒక్కసారి చేతులు పైకి లేపి జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, సబితమ్మ గారి నాయకత్వం, కాసాని జ్ఞానేశ్వరన్న గారి నాయకత్వం. జై తెలంగాణ. దయచేసి అమ్మలో అక్కలు నా మీద ఏమాత్రం మీ గౌరవం ఉన్నా
మీ మంచి కోరుతూ మీ బిడ్డగా మీకు సేవ అందించడానికి మీ ముందున్న సోదరులు రోహిత్ రెడ్డి గారికి, అదేవిధంగా కాసాని జ్ఞానేశ్వర్ గారు. చాలా మందికి కాసాని జ్ఞానేశ్వర్ గారు అంటే తెలియని వాళ్ళు ఉండరు. జిల్లా పరిషత్ చైర్మన్ గా ఈ ప్రాంతంలో సేవలు అందించి ఎప్పుడు పిలిచినా ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడున్న ప్రజలతో మమేకమై ఇక్కడ సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తి కాసాని జ్ఞానేశ్వర్ గారు. ఈ రోజు మన ఎంపీగా పోటీ చేస్తా ఉన్నారు. బీ అధ్యక్షులు ఆనంద్ గారికి, వికారాబాద్ ఎక్స్ఎమ్మెల్యే విశ్వేశ్వర మీద ఓటే కాకపోయినా ఎక్కడోడు ఏం కథ ఏమని ఆలోచించకుండా కేసీఆర్ పంపించాడని ఒకే ఒక మాటతోని కారు గుర్తు మీద ఓటేసి గెలిపించి పంపించాం. కానీ ఇక్కడ ఈ ప్రాంతం ఓటేసి గెలిపించి పంపించమని మిమ్మల్ని అందరినీ కూడా వేడుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఒకటి మాత్రం వాస్తవం, ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తున్న రంజిత్ రెడ్డి గారు టికెట్ అనౌన్స్ చేసినాక కేసీఆర్ గారు ఇబ్బందులలో ఉన్నప్పుడు, కేసీఆర్ గారి బిడ్డను జైలుకు పంపించినప్పుడు అరెస్ట్ చేస్తున్నారండి. నిజంగా మానవత్వం లేని మనిషి. ఖచ్చితంగా ఈరోజు ఆయన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. అయితే ఇప్పుడు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఐదు నెలల్లో ఏం చేసిందని చూసిన విషయాన్ని రోహిత్ రెడ్డి గారు చెప్పినారు. కానీ ఒక వారం రోజుల నుండి కేసీఆర్ గారు బస్ వేసుకొని ప్రతి ఊరు తిరుగుతూ ఉంటే తండోపతండాలుగా వచ్చి ఒకటే చెప్తున్నారు, అయ్యా నిన్ను బోడగొట్టుకున్నాం, మేం నష్టపోయినాం, మేం మోసపోయినాం, ఈ ఎన్నికల్లో మాత్రం కారు గుర్తు మీద ఓటేస్తామని చెప్తున్న విషయాన్ని మీరందరు టీవీలలో చూస్తున్నారు అందరు కూడా. ఈరోజు కేసీఆర్ గారు తిరుగుతూ ఉంటే బీజేపీ వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళకు వణుకు పుట్టింది. కేసీఆర్ ఇట్లాగే తిరుగుతూ ఉంటే ఒక్కరు కూడా మా ముఖం చూడరిగా, కేసీఆర్ నాపితేనే మా ముఖం చూస్తారని రెండు రోజుల నుండి ఆయనను మాట్లాడకుండా, ఎవరి దగ్గర పోకుండా, మైక్ పట్టుకోకుండా ఆయన ఇంట్లో కూర్చోబెట్టిండ్రు కావాలని. బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు ఒకటైపోయి కుట్ర పని ఈరోజు కేసీఆర్ని రెండు రోజుల నుండి మాట్లాడకుండా చేస్తున్నారు. కానీ నిన్న కేసీఆర్ గారు ఏం చెప్పారు, నేను మాట్లాడకపోతే నా వెనుకున్న నా నాయకులు కార్యకర్తలు అందరు కూడా అందరు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క కేసీఆర్ అయి బయలుదేరుతారు, బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తారని చెప్పిన విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను.
అయితే ఏడనా ఏం మాట్లాడిండు ఒకసారి చూపియండి మేడం. ఏం చెప్పినాడు గవి రెండు మూడు అడగండి చాలు, రోహిత్ రోహిత్ అన్ని చెప్పినాడు అని చెప్తా ఉన్నాడు. రేవంత్ రెడ్డి గారు వికారాబాద్కి వచ్చినప్పుడు కానీ రాష్ట్రంలో ఎక్కడున్నప్పుడు కానీ ఏమేం మాట్లాడిండు మనందరికీ తెలుసు కదా. ఒక రెండు మూడు విషయాలు చెప్తాం.
ఇప్పుడు తీసుకుంటే పదివేలే వస్తుంది రైతు బంధు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే పదిహేను వేలు వస్తుంది.
వచ్చిందా?
నెక్స్ట్, రెండు లక్షల రుణమాఫీ గురించి.
రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడి పోయి మళ్ళీ రెండు లక్షల రుణం తెచ్చుకోరి. డిసెంబర్ తొమ్మిది నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా,
చేసిండా?
తెచ్చుకోరి, వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా.
అయిందా రెండు లక్షల రుణమాఫీ?
అయ్యిందా?
ఇప్పుడు పెన్షన్ తీసుకుంటే రెండు వేలే వస్తుంది, కానీ ఒక్క నెల వాయిదా పడ్డదంటే వచ్చే నెల మేము నాలుగు వేలు ఇస్తాం.
ఇస్తున్నాడా?
ఒక్క రూపాయి ఫీజు కట్టకుండానే పరీక్షలు అన్నారు.
ఒకటి ఒక రెండు మూడు మాటలు చెప్తున్నాము. ఇదే కాదు, ఏం చెప్పిండు? రాగానే ఐదు వందల రూపాయల యూనిట్లు మీరు కరెంటు బిల్లే కట్టొద్దు అన్నాడు. ఇప్పుడు రోహిత్ చెప్పినట్టు బిల్లులు కట్టొద్దు అన్నాడు, మళ్ళీ బిల్లులు ఎందుకు పంపిస్తున్నాడు? దయచేసి ఆలోచించమని చెప్తున్నా. ఈ మధ్య కొత్త ఏం నేర్చిండు? ఈ రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అన్నాడు కదా. ఈ రెండు లక్షలు రుణమాఫీ కాకపోయేసరికి ఏ ఊరికి పోతే ఆ ఊరు దేవుని మీద ఒట్టు పెడుతున్నాడు. చూస్తున్నాం కదా, యాదగిరిగుట్ట పోతేనేమో నరసింహస్వామి మీద ఒట్టు పెట్టి, గద్వాలు పోతేనేమో అక్కడ అమ్మవారి మీద ఒట్టు పెట్టి, అక్కడ పోతేనేమో సిరిసిల్ల పోతేనేమో వేములవాడ దేవుడి మీద ఒట్టు పెట్టి. ఇప్పుడు ఏమనుకుంటున్నాడంటే మన పద్మనాభ స్వామి ఉన్నాడు కదా, అనంతగిరి పద్మనాభ స్వామి ఉన్నాడు కదా, బాబాయ్ ఇప్పుడు ఎక్కడ ఇక్కడెక్కడ వస్తాడో నా మీద ఒట్టేడ పెడతాడో, రాకుండా ఉంటే బాగుండు ఆగస్టు అయిందాకా అనుకుంటున్నాడు. ఒకటి ఏం నడుస్తున్నదంటే ఈ రెండు మూడు నెలల నుండి దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుడు, కేసీఆర్ను తిట్టుడు, మైక్ పట్టుకుంటే కేసీఆర్ను తిట్టుడే తప్పిస్తే ఐదు నెలల నుండి ఏమన్నా పని చేసిండ్రా? ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి మోసపోయినారు, మళ్ళీ మళ్ళీ మోసపోవద్దు. దయచేసి గుర్తుపెట్టుకోండి. మొన్న రోహిత్ రెడ్డిని మేమైతే సుతల వాళ్ళు యువతల వాళ్ళు చేసిన మాయ మాటలు విని మీరందరు కొంత అటు ఇటు పోయి ఉన్నారు. నిజంగానే ఈరోజు రోహిత్ని ఊడగొట్టుకున్నందుకు నిజంగా బాధపడుతున్నారు అందరు కూడా. అట్లాగే కేసీఆర్ని ఊడగొట్టుకున్నందుకు కూడా రాష్ట్రంలో అందరూ బాధపడుతున్నారు. ఈ విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకొని మీరందరూ రేపు జరుగుతున్న ఎన్నికల్లో ఖచ్చితంగా మన కాసాని జ్ఞానేశ్వర్ గారిని గెలిపియండి. ఇక్కడ మీకు ఏ సమస్యలున్నా కూడా ఏ సమస్యలున్నా కూడా రోహిత్ కి బలం అవుతాడు, మీకు బలం అవుతాడు. పార్లమెంట్ లో మీ గొంతుకై పార్లమెంట్ లో ప్రశ్నిస్తాడని మీకు అందరికీ కూడా మనవి చేసుకుంటూ దయచేసి మీరందరూ కూడా, ఎందుకంటే ఇంటికి పోయారు కేసీఆర్ గుర్తుకొస్తాడు, ఊర్లో పోగానే ఎండగొట్టంగానే చెట్టు నీడకొస్తే ఎవరు గుర్తుకొస్తారు? కేసీఆర్ గుర్తుకొస్తాడు. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఉండి ఇప్పుడు కరెంటు వంగనే ఎవరు గుర్తుకొస్తున్నారు?
కేసీఆర్ గుర్తుకొస్తా ఉన్నాడు. ఒకటి కాదు, ఈరోజు ఆడబిడ్డలు పెళ్లిళ్ళు చేసుకొని ఆ లక్ష రూపాయల కోసం ఎదురు చూస్తున్నారు అమ్మలందరూ. ఏమనుకుంటున్నారు? కేసీఆర్ ఉంటే రోహిత్ రెడ్డి వచ్చి లక్ష రూపాయలు చెక్ ఇచ్చిపోతుండే, ఇప్పుడు కనీసం ఆ చెక్ కూడా లేదు, తులం బంగారం దేవుడెరుగు చెక్కు లేదని తిట్టుకుంటున్నారు. అవ్వలందరూ ఏమనుకున్నారు? ఫస్ట్ కాగానే ఐదో తారీఖు దాకా పెన్షన్ పడుతుండే, కానీ ఇప్పుడు ఏమైంది? మొన్న ఇరవై ఆరో తారీఖు ఉంటున్నారు వాళ్ళందరూ. అయ్యో నా కొడుకు కేసీఆర్ ఉంటే ఐదో తారీఖు నాకు పంపిస్తుండే అనుకుంటున్నారు. మధ్యలో ఒక నెల డుమ్మన కొట్టిండు, గుంజుకున్నారు. అది కూడా రెండు వేల ఐదు వందలు ఇస్తాను, వచ్చిందా ఒక్కసారి ఆలోచించండి. గివ్వే గివ్వే అడుగుదాము, ఊళ్ళో ఏం అడుగుదాము? రైతు బంధు పదిహేను వేలు పడ్డోళ్ళందరూ కాంగ్రెస్ కోట్లు వేసుకోండి, పడని వాళ్ళందరూ కేసీఆర్ కోట వేయండి అని చెప్పండి. ఈ రోజు రెండు వేల పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళందరూ కేసీఆర్ కోట వేయమనండి, నాలుగు వేలు వచ్చిన వాళ్ళందరూ కాంగ్రెస్ కోట వేసుకోమనండి. ఇవి చెప్పుదాం ఊళ్ళో కిందికి పోయి ఒక్కొక్క దగ్గరికి పోయి ఇవన్నీ చెప్పి మనమందరం కూడా కారు గుర్తు కోటేసి వేపించి పెద్ద ఎత్తున మళ్ళీ పొరపాటున గిట్ట అటు ఇటు ఓటేస్తే ఏమనుకుంటారంటే వీళ్ళు ఇంతే, ఏం చేయ, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేయాలంటే కర్రు గార్చి వాత పెట్టాలి, అంటే ఓటు ద్వారానే సమాధానం చెప్పాలి. మీరందరూ కూడా పెద్ద ఎత్తున కారు గుర్తు కొట్టేసి కాసాని జ్ఞానేశ్వర్ గారిని గెలిపించండి అని మీకు అందరికి పేరు పేరున తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.
జై.
అందుకే కారు గుర్తు కొట్టేయండి అందరూ గట్టిగా. రోహిత్ కొట్లాడతాడు మీ తరఫున.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.